Rayalaseema ప్రాంతంలో వెనుకబడిన జిల్లాగా కర్నూలు జిల్లా ఎంతో త్యాగాలు చేస్తూ వచ్చింది. దాదాపు అరవై ఎనిమిదేళ్లుగా Rayalaseema Rayalaseema ప్రాంతంలో ఉన్నటువంటి కర్నూలు జిల్లా ఎన్నో త్యాగాలు చేసి ఎన్నో పోగొట్టుకున్నటువంటి సిచ్యువేషన్లో ఇప్పుడు ఏదైతే అధికారం చేపట్టినటువంటి రాష్ట్రంలో అధికారం చేపట్టినటువంటి కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏదైతే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు హైకోర్టు బెంచ్ను ఇచ్చేందుకు తీర్మానం చేశారు. అయితే దీనికి సంబంధించి గత కొన్నేళ్లుగా పోరాటాలు ఎన్నో పోరాటాలు చేసినటువంటి మాజీ రాజ్యసభ సభ్యులు మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, దాదాపు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి క్యాపిటల్ సిటీని పోగొట్టుకున్నటువంటి కర్నూలు మళ్ళీ పూర్వవైభవం వస్తుందని భావించవచ్చా?
Rayalaseema హక్కుల ఐక్య వేదిక గత ఇరవై సంవత్సరాలుగా మా Rayalaseema హక్కుల కోసం పోరాడుతున్నాం. Rayalaseema హక్కుల ఐక్యవేదిక ఎప్పుడూ మేము సపరేట్ స్టేట్ కావాలని లేదు. అలాగే Rayalaseema హక్కుల ఐక్యవేదిక సమైక్య ఆంధ్రాకు పోరాటంలో ముందుండి ఆ ఉద్యమాన్ని మొదలు పెట్టేందుకు కూడా Rayalaseema హక్కుల ఐక్యవేదిక ద్వారా సమైక్య ఆంధ్ర పోరాటం కూడా జరిగింది. ఇది చాలామందికి అర్థం కాదు, అర్థమయ్యేటట్లా చెప్పాను. మేము పోరాటాలు చేస్తాము, ఇచ్చే మహానుభావులు ఉండాలి. ఇచ్చే మహానుభావులు ముఖ్యమంత్రులు లేకపోతే మన పోరాటాలంతా వ్యర్థమవుతాయి. సో ఆ మనసున్న ముఖ్యమంత్రి గారు మన చంద్రబాబు నాయుడు గారు ఆ చల్లని మనసుతో మనకు హైకోర్టు బెంచ్ ఇచ్చాడు. అలాగే ఉర్దూ యూనివర్సిటీ ఆయన టైంలోనే మా డిమాండ్స్లో ఒకటి అది ఇచ్చారు. అలాగే విద్యార్థులు మేము కలిసి పోరాడితే Rayalaseema యూనివర్సిటీ ఇచ్చారు. ఎయిర్పోర్టుకు ఫైట్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎయిర్పోర్ట్ ఇచ్చారు. మా కర్నూలు జిల్లానే కాదు, Rayalaseema ప్రాంతాల్లో చాలా చేశారు చంద్రబాబు నాయుడు గారు. లిస్టు పెద్దది ఉంది. అలాగే కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఇప్పుడు బీజేపీలో ఉన్నారు వారు, వారు కూడా చాలా కార్యక్రమాల్ని చేశారు. ఇక్కడ చెక్ డ్యామ్ కొన్ని శాంక్షన్లు చేయటంలో కానీ, మనకు లిఫ్ట్ ఇరిగేషను, నేను మంత్రిగా ఇరిగేషన్లో ఉన్నప్పుడు లిఫ్ట్ ఇరిగేషన్కి ఎగ్జాంపుల్ ఇస్తాను. ఒక కర్నూలు పార్లమెంట్లో మనకు పన్నెండు వేలు పదహైదు వేలు లిఫ్ట్ ఇరిగేషన్ ఉంటే దగ్గర దగ్గర లక్ష ఎకరాలు తీసుకుపోయాను. సో ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టాము. మేము చేపట్టినప్పుడు కొంతమంది ముఖ్యమంత్రులు మంచి ఉండేవాళ్ళు, మాకు సహాయ సహకారాలు ఏర్పాటు చేశారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు మేము హైకోర్టు డిమాండ్ చేసినప్పుడు హైకోర్టు బెంచ్ ఇస్తామన్నారు. హైకోర్టు బెంచ్ ఇస్తామన్నారు ఎలక్షన్ల ముందు, అంతకుముందు ముఖ్యమంత్రిగా విడిపోయిన తర్వాత అమరావతి క్యాపిటల్ అయినాక హైకోర్టు బెంచ్ ఇచ్చారు. ఎందుకంటే అమరావతిని ప్రపంచంలోనే ఒక మంచి క్యాపిటల్గా తయారు చేయాలన్నప్పుడు కొన్ని హంగులు ఉండాలి అని చెప్పారు. దానికి తదనుగుణంగా మనకు హైకోర్టు బెంచ్ ఇస్తే మా Rayalaseema వరకు మనకు అది సమకూరుతుంది, బెనిఫిట్ వస్తుంది. మరి మా Rayalaseema ప్రాంతానికి హైకోర్టు బెంచ్ వచ్చినా అది ఇప్పటికీ సము సుముఖంగానే ఉండొచ్చు. కానీ ఎలక్షన్ల ముందు, అంటే పోయిన ఎలక్షన్లలో జగన్ గారు రావటం, ఆ వాగ్దానం ఆయన ఏం చేస్తారంటే, నేను బెంచ్ ఇవ్వను, నేను హైకోర్టు ఇస్తానని చెప్పారు. జగన్ ప్రభుత్వం, జగన్ గారి ప్రభుత్వము, జగన్ మాయ ఇవంతా మేము హైకోర్టు ఇస్తామని ఇక్కడ మాకు ప్రజలకు చెప్పటం, అందరికీ చెప్పటం, మళ్ళీ అక్కడ సుప్రీంకోర్టులో మాత్రం హైకోర్టు అనేదే మాకు ప్రస్తావన లేదు, మా ప్రపోజలే లేదు, హైకోర్టు అనేది కర్నూలులో లేదనేది, నా రాజధాని అనేది ప్రపోజలే లేదని అక్కడ ఢిల్లీలో చెప్పటం ఇది కొద్దిగా బాధాకరంగా అయింది ప్రాంతంలో. కానీ కొంతమంది దాన్ని అర్థం చేసుకోకుండా బ్లైండ్ ఫాలోవర్స్ కొంతమంది ఉంటారు. దానికి ఉద్యమం చేస్తూ హైకోర్టు వస్తూ ఉందంటే నిలబెట్టారని, హైకోర్టే ప్రపోజల్ లేదన్నోడు మూడు సంవత్సరాలుగా ఆయన వచ్చినప్పుడు నేను చెప్తూ హైకోర్టు ఇస్తానని, నేను బెంచ్ కాదు హైకోర్టు ఇస్తానని, ప్రపోజలే లేదని నాలుగో సంవత్సరంలో సుప్రీంకోర్టులో వేస్తే ఇంకా దానికి కూడా కొంతమంది వారి కార్యకర్తలు ఇంక్లూడింగ్ లాయర్స్ ఉద్యమించటం, మాకు హైకోర్టు ఇస్తామంటే అడ్డుపడ్డారు అని. హైకోర్టు ఆయన ప్రపోజలే లేనప్పుడు అడ్డుపడేది ఏముంటుంది? ఆయన ఈ సుప్రీంకోర్టులోనే మనకు జూ మనకు ఆయన సుప్రీంకోర్టులో is final judgement, ఆడపోయి మా ప్రపోజలే లేదని కూడా మనం ఏం చేయగలం? సో ఇంకా దీని గురించి పెద్దగా ఏం మాట్లాడినా అది ఇంకా అనవసరంగా ఉంటుంది సబ్జెక్టు. సో Rayalaseema ప్రాంతానికి మేలు చేయవలసిన నాయకులు మేలు చేయాలి, ఎందుకంటే ఇక్కడి నుంచి ముఖ్యమంత్రులు అవుతున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా Rayalaseema ప్రాంతం అంటే అభిమానంతో ఉన్నారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. క్యాబినెట్ అప్రూవల్లో వాళ్ళు కూడా చురుగ్గా పాల్గొని చేస్తున్నారు. లోకేష్ గారు బాగా చేస్తున్నారు. అన్నిటికన్నా ముఖ్యం ప్రధానమంత్రి ప్రధానమంత్రి గారు చంద్రబాబు గారు ఏం ప్రపోజల్స్ పెట్టినా ఆగమేఘాల మీద దాన్ని ఒప్పుకుంటూ ముందుకు పోతున్నారు. సో వారి కలయిక, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు కలయిక ఎన్డీఏకి అది ఒక శుభ సూచకం. డెఫినెట్గా నిత్య కళ్యాణ పచ్చతో ఉన్న మాదిరిగా ఆంధ్ర డెవలప్మెంట్, Andhrapradesh డెవలప్మెంట్ ముందుకు సాగుతుందని తెలియజేస్తున్నాను.